శ్రీవారి వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలను కట్టుదిట్టమైన భద్రత నడుమ అత్యంత వైభవంగా నిర్వహిస్తామని టిటిడి ఈఓ జె శ్యామలరావు తెలిపారు. శ్రీవారి సాలకట్ల వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుండి పన్నెండవ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని టిటిడి ఈఓ జె శ్యామలరావు తెలిపారు. గురువారం తిరుమలలోని అన్నమయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తొమ్మిది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవ వేడుకల్లో పదహారు వాహనాలపై శ్రీవారు భక్తులకు అభయమిస్తారని అన్నారు. అందులో భాగంగా ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు, అలాగే సాయంత్రం ఏడు నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు ఉంటాయన్నారు. గరుడ సేవను మాత్రం సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు నిర్వహిస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాలుగవ తేదీ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఐదవ తేదీ ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన అన్నప్రసాద కేంద్రాన్ని ప్రారంభిస్తారన్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో తొమ్మిది రోజుల పాటు అన్ని ఆర్జిత సేవలతో పాటు ప్రత్యేక ప్రవేశ దర్శనాలు రద్దు చేసినట్లు ఈవో జె శ్యామలరావు పేర్కొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు అంటే రేపటి నుంచి పన్నెండో తారీఖు తారీఖు దాకా తారీఖు దాకా జరుగుతాయి. దీంట్లో ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి. ఉదయం వాహన సేవలు రెండు రోజులు తప్ప వాహన సేవల కార్యక్రమం అంతా కూడా ఉదయం రెండు గంటలు ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా ఉంటుంది. రాత్రి వాహన సేవలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతాయి. కాకపోతే రెండు రోజులు మాత్రం నాలుగవ తేదీ తారీఖున పెద్ద శేష వాహనం రాత్రి తొమ్మిది గంటలకు, గరుడ వాహనం ఆరున్నరకు ప్రారంభమవుతుంది. అలానే ఈ వాహన సేవల్లో అతి ముఖ్యమైనది ఎక్కువగా భక్తులు సందర్శించుకోవడానికి, వీక్షించడానికి వచ్చే రోజు గరుడ సేవ రోజు. గరుడ సేవ అక్టోబరు ఎనిమిదవ తారీఖున జరుగుతుంది. మొత్తం పదహారు వాహనాల్లో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు.